రిషి సార్ తన కొత్త మూవీ ప్రాజెక్ట్ గురించి ఈరోజు తను అనౌన్స్ చేయడం జరిగింది. రమేనహల్లి జగన్నాథ అనే నూతన దర్శకుడు ఆల్రెడీ ఒక మూవీని డైరెక్ట్ చేయడం జరిగింది. ఈయన రెండో మూవీ ఇప్పుడు రిషి సార్ నటించబోతున్న ప్రియమైన నాన్నకు అనే తెలుగు వర్షన్ మూవీ అన్నమాట. అయితే ఈ రమణహల్లి జగన్నాథ అనే నూతన దర్శకుడు మొదటి సినిమా హోండిసి బరేయిరి అనేది 2023లో విడుదలైన కన్నడ రొమాంటిక్ డ్రామా చలనచిత్రం. ఇది రామనహల్లి జగన్నాథ అనే నూతన దర్శకుడు ఆయనే రాసి దర్శకత్వం వహించాడు. దీన్ని సండే సినిమాస్ కూడా నిర్మించింది. ఇందులో ప్రవీణ్ తేజ్, నవీన్ శంకర్, శ్రీ మహాదేవ్, ఐషాని శెట్టి, భావనారావు, అనిరుద్ ఆచార్య మరియు అర్చనా జోయిస్ ఉన్నారు. స్వరకర్త జోస్ కోస్టా మరియు సినిమాటోగ్రాఫర్ శాంతిసాగర్, ప్రశాంత్ రాజప్ప మస్తీలతో రమణహల్లి జగన్నాథ్ డైలాగ్స్ రాశారు. ఈ చిత్రం 10 ఏప్రిల్ 2023 విడుదలైంది. ఇది విమర్శకుల ప్రశంసలను కూడా అందుకుంది. ఈ సినిమా మంచి సినిమాగా పేరు గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఆయన డైరెక్ట్ చేయబోతున్న రెండో మూవీ ఇప్పుడు రిషి సార్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజు పూజా కార్యక్రమాన్ని రిషి సార్కి ఎంతో ఇష్టమైన చాముండేశ్వరి దేవి గుడిలో ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా తన ఫ్రెండ్ కార్తిక్ మహేష్ గారు ఇంకా అనేక మంది బ్రదర్స్తో ఫొటోస్ పెడుతూ బ్రదర్స్ అంటూ వాటిని కూడా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ఏది ఏమైతేనో గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అయ్యేలోపు రిషి సార్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటనేది క్లారిటీగా ప్రేక్షకులకు చెప్పడం జరిగింది. దాంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే నెక్స్ట్ మూవీలో రిషి సార్ని చూడొచ్చు. ఇది మూవీయే కాకుండా తెలుగులో కూడా గీతాశంకరం అనే మూవీ త్వరలోనే రిలీజ్ కాబోతుంది. సో మూవీస్ వైపు రిషి సార్ టర్న్ అయ్యారేమో, ఇక సీరియల్స్లో కనిపించరేమో అన్న ప్రేక్షకులుగా ప్రశ్నలకి త్వరలోనే ఆన్సర్ దొరకనుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.